దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. తీవ్ర ఉష్ణోగ్రతలు, వడగాల్పులతో ప్రజలు అల్లాడుతున్నారు. మరోవైపు మూగజీవాలు కూడా వేసవి తాపానికి అల్లాడుతున్నాయి. చల్లదనం కోసం పుట్టల్లో, అడవుల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా అల్లూరి ఏజెన్సీలోని పాడేరులో ఓ ఇంటర్నెట్ సెంటర్లోకి నాగజెర్రి ప్రవేశించింది. ఒక్కసారిగా ఇంటర్నెట్ సెంటర్లో పామును చూసిన కస్టమర్లు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే అందరూ బయటికి పరుగులు తీశారు. ఇంటర్నెట్ సెంటర్లో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఓ పాము లోపలికి ప్రవేశించింది. బయట నుంచి ఆ పామును చూసిన స్థానికులు భయంతో కేకలు పెట్టారు. లోపలున్న వాళ్లంతా అప్రమత్తమయ్యారు. నెట్ సెంటర్ యజమాని హరిబాబుకి సమాచారం ఇచ్చారు. వెంటనే ఆయన స్నేక్ క్యాచర్ వాసుకి విషయం చెప్పడంతో స్పాట్కు చేరుకున్నారు. వాసు పామును పట్టుకునేందుకు ప్రయత్నించాడు. అయితే స్నేక్ క్యాచర్కి దొరకకుండా ఆ పాము ముప్ప తిప్పలు పెట్టింది. ఇంటర్నెట్ సెంటర్ అద్దాలపైకి నిటారుగా పాకుతూ భయాందోళనకు గురిచేసింది. పట్టుకుంటే కరుస్తా అన్నట్లుగా బుసలు కొట్టింది. అయినా ఎంతో చాకచక్యంగా వ్యవహరించిన స్నేక్ క్యాచర్కు పాము దొరికిపోయింది. అరగంట పాటు శ్రమించి పామును పట్టుకున్నాడు వాసు. అనంతరం నాగజెర్రిని సురక్షితంగా అడవిలో వదిలిపెట్టాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.